హలో స్నేహితులు, ప్రతి భారతీయ వంటగదిలో సులువుగా దొరికే ఎరుపు రంగు మసూర్ పప్పు వాస్తవానికి పోషకాహార పవర్ హౌస్ అని మీకు తెలుసా? ఈరోజు మనం ఈ రోజువారీ పల్స్ యొక్క మొత్తం కథను నేర్చుకుంటాము, దాని ఉపయోగాలు, ప్రయోజనాలు మరియు గుర్తుంచుకోవలసిన కొన్ని విషయాలు. మసూర్ పప్పును కేవలం ఒక రకంగా కాకుండా అనేక రూపాల్లో ఉపయోగించవచ్చు.
సన్నని మరియు రుచికరమైన పప్పును టెంపర్ చేసి బియ్యం లేదా రోటీతో తినడం దీని సర్వసాధారణమైన ఉపయోగం.
రెండవ రూపం దాని సూప్. ఇది త్రాగడానికి తేలికగా మరియు ఆరోగ్యకరమైనది. చాలామంది దీనిని కిద్ది, కబాబ్ తయారీలో కూడా వాడుతున్నారు. ఒక ఆసక్తికరమైన వాస్తవం, మీరు లాల్ మసూర్ అని పిలుస్తున్నది వాస్తవానికి గోధుమ మసూర్ పప్పు రూపం.
గోధుమ పప్పు కాయధాన్యాలు పైన ఉన్న చర్మం తొలగించినప్పుడు లోపలి నుంచి అందమైన ఎరుపు లేదా నారింజ రంగు బయటకు వస్తుంది.
చర్మ సంరక్షణలో దాని పొడిని శనగపిండి వంటివి ఫేస్ ప్యాక్గా ఉపయోగిస్తారు. ఇది చర్మాన్ని మృదువుగా మరియు మెరిసేలా చేస్తుంది. మసూర్ పప్పు పోషకాల నిధి మరియు కొన్ని భారీ ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్ మరియు ఐరన్ యొక్క గొప్ప మూలం. ఇది శరీరంలో శక్తిని నిర్వహించడానికి మరియు రక్తహీనతను తొలగించడానికి సహాయపడుతుంది.
ఇందులో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా సహాయపడుతుంది.
ఒక ప్రత్యేకమైన విషయం, ఇతర పప్పులతో పోలిస్తే మసూర్ పప్పు ఉడికించడానికి కనీసం సమయం పడుతుంది. ఇది వంట చేయడానికి ముందు
గంటలు నానపెట్టడం అవసరం లేదు. ఇది బిజీ జీవనశైలికి ఖచ్చితమైన మరియు శీఘ్ర భోజనం చేస్తుంది.
ఇందులో ఫోలేట్ మరియు విటమిన్ బి వన్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి గుండె మరియు మెదడు ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. కానీ స్నేహితులారా, ఏదైనా అధికంగా వినియోగించడం మంచిది కాదు. మసూర్ పప్పు తినేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల దీనిని పెద్ద పరిమాణంలో తినడం వల్ల కడుపులో గ్యాస్ లేదా ఉబ్బరం వస్తుంది. ఇవి ప్యూరిన్ల పరిమాణాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల యూరిక్ యాసిడ్ లేదా గౌట్ సమస్యలను కలిగి ఉన్న వ్యక్తులు పరిమిత పరిమాణంలో దీనిని తీసుకోవాలి. ముఖ్యమైన సమాచారం, మార్కెట్లో కాయధాన్యాలు మెరిసేలా తరచుగా పాలిష్ చేయబడతాయి. అందువల్ల ఇప్పుడు ముందు రెండు మూడు సార్లు శుభ్రమైన నీటితో పూర్తిగా శుభ్రం చేయాలి. తద్వారా ఏదైనా ధూళి లేదా రసాయనాలు తొలగించబడతాయి. కాబట్టి స్నేహితులు, పప్పు కాయధాన్యాలు చాలా ఆరోగ్యకరమైనవి,
చవకైనవి మరియు కాయధాన్యాలు ఉడికించడానికి శీఘ్రంగా ఉంటాయి.
మీరు దీన్ని మీ ఆహారంలో సరైన మొత్తంలో చేర్చుకుంటే అది మీ ఆరోగ్యానికి ఒక వరం అని నిరూపించవచ్చు.
ఈ సమాచారం మీకు నచ్చితే అప్పుడు లైక్ చేసి తదుపరి వీడియో ఏ అంశం చేయాలో కామెంట్స్లో చెప్పండి.